వికారాబాద్ జిల్లా తాండూరు పట్టణంలో ప్రసిద్ధి చెందిన శ్రీ కాళికాదేవి దేవస్థాన పాలక మండలి పదవి ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ముఖ్య అతిథి హాజరైన ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమంలో పాల్గొన్న అనంతరం దేవాదాయ శాఖ అధికారులు సభ్యులచే ఆలయ డైరెక్టర్ల చేత ఆలయ కమిటీ చైర్మన్ గా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి బసవరాజ్ని చైర్మన్ గా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. ఈ సందర్భంగా చైర్మన్ గా ఎన్నికైన బసవరాజు మాట్లాడుతూ ఆలయ కమిటీ సభ్యులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆలయ అభివృద్ధికి అందరూ కలిసికట్టుగా కృషి చేసి తెలిపారు. గతంలో ఆలయంలో ఎన్నో శుభకార్యాలు నిర్వహిస్తుంది. ఇప్పుడు ఆలయ అభివృద్ధి చేసి మళ్లీ ఆలయంలో తిరిగి పెళ్లిళ్లు ప్రారంభిస్తామని ఆలయ కమిటీ అధ్యక్షులు తెలిపారు. ఆలయ అభివృద్ధికి మన ఎమ్మెల్యే సహకారంతో ఆలయ అభివృద్ధి చేస్తామని ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, యువ నాయకులు, ఆలయ కమిటీ సభ్యులు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సిద్ధ్యార్థే పాదచరణో అర్చన పూజాంచ మహం కరిష్యే. బలో జగజ్జనని మహంకాళి మాతా కీ జై.
ఆరతి తుజంబే జగదంబే తారక విశ్వ కుటుంబే ఆరతి తుజంబే జగదంబే. చందో ఆనందో యాతి మానస బృంద ఆరతి తుజంబే చౌతి హే పూజా తుజ పూజా గోపాలిన సుఖదాతా ఆరతి తుజంబే జగదంబే తారక విశ్వ కుటుంబే ఆరతి తుజంబే.
బలో జగజ్జనని మహంకాళి మాతా కీ విషేమ దేవాహితం యదాయుః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నో వృషాక్షో అరిష్టనేమి అశ్వదాయి చ గోదాయి మందమహి మహాధనే ధనం మే దిశతాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రాధనం ధాన్యం స్వస్తి ఆయురోగం ప్రజానాం ఆయుష్మంతు నమః. శ్రీ కాళికా దేవతాభ్యో నమో నమః.
సత్యా నిత్యం తదేకం అస్తు. అనురాధాన విషా వర్ధయంతాః శతం జీవేమ శరదస్స వీర ఉత్తరోత్తరాభివృద్ధిరస్తు. శ్రీ కాళికా దేవతా పాదోదక పావనం శుభం. బోలో జగజ్జనని మహంకాళి మాతా కీ జై. దీర్ఘమాయు అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే సర్వకామార్థసిద్ధయే శ్రీ శక్తి స్వరూప మహంకాళి దేవత సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. అశ్వదాయి చ గోదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే దుర్గాం దేవి సర్వకామార్థసిద్ధయే. తస్యాం శ్రీ కాళికా దేవతా.
అను నేను తాండూరు గ్రామము వెలిసిన శ్రీ కాళికాదేవి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలు సక్రమంగా సమ- సక్రమంగా విశ్వాసపాత్రునిగాను, నా శక్తివంచన లేకుండా న్యాయబద్ధంగాను, ని- నిష్పక్షపాతంగాను, దురాలోచన లేకుండా సదరు దేవస్థానము అభివృద్ధికై కృషి చేయగలను. మరియు హిందూ దేవాదాయ ధర్మాదాయ చట్టము ముప్పై బై ఎనభై ఏడును మరియు దాని నిబంధనలను లోబడి విధులను స- సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై ప్రమాణం చేసి చెబుతున్నాను. మళ్ళీ మీ పేరు అనుకోండి.
ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి మంత్ర తనుదాన బహుపుత్రావం శతదీర్ఘ సంవత్సర దీర్ఘమాయోః అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థ సిద్ధయే. పుత్రపౌత్ర ధనం ధాన్యమస్వస్తి జామిగోరతం ప్రజానాం ఆయుష్మంతు కరోతు మాం. శతమానం భవతి శతాయు పురుష ససేంద్రియాయుస్సేవేంద్రియే ప్రతిష్టతే. స్వస్తి గీతికా గారు స్వస్తి మంత్రాదనుదాన బహుపుత్రాపం శతదేక.
శతమానం భవతి శతాయుః పురుషేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టస్తువానాది సమృద్ధిరస్తు. శ్రీ కాళికా దేవతాభ్యో నమః.
గ్రూప్ ఫోటో
ఇక్కడే అభినందన సత్కార కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున ఇది ప్రమాణ స్వీకారం అయిన మల్లేశం గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
రీజన్ బై వస్తున్నాడు అన్న.
లాభం శతదీర్ఘమాయు. అస్యాం శ్రీ కాళికా సంపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు, సిద్ధిరస్తు. విశ్వదాయి గోదాయి ధనదాయి ధనే ధనేతాం దేవి సర్వకామాసిద్ధయే.
వేద పండితులు శాసనసభ్యులు గారికి ఆశీర్వచనాలు అందజేస్తున్నారు. వెంకట స్వామి
ఆయుష్మంతు
శాసనసభ్యులను బహుకరించడం జరిగింది.
జనని మహంకాళి మాతా కీ.
ఆ సర్దార్ ఖాన్ గారు ఒక విషయం చెప్పడం, కాళీ అక్కడ ఇద్దరు వాళ్ళతోనే మనం పాకిస్తాన్ చిత్తు చేసినాం. ఆ ఖాళీ ఓన్లీ ఇద్దరు లేడీస్తోనే కానీ తర్వాత భూమిక కానీ వాళ్ళిద్దరు ఆడవాళ్ళతోనే మనం పాకిస్తాన్ ఈరోజు తొమ్మిది సావార మనం దాడి చేసి వాళ్ళు వాళ్ళ చేసినాం మనం. అలాగే గుడిల విషయానికి వస్తే చాలా రోజుల తర్వాత అన్ని గుళ్ళకు కూడా కార్యవర్గాలను ఏర్పాటు చేసిన ఘనత మన ఎమ్మెల్యే గారికి దక్కింది. అలాగే ఈ పెద్ద ఆర్థిక బలంగా ఉన్న గుడి ఇది. ఈ గుడిని కూడా మనం హండ్రెడ్ పర్సెంట్ అభివృద్ధి చేయాల్సిన వీటి అభివృద్ధి గురించి ఎమ్మెల్యే గారు, తర్వాత పాలక మండలి, తర్వాత వంతు కూడా కృషి చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ సిద్ధంగా ఉన్నాము. ఈ డెఫినెట్ మేము ఆల్మోస్ట్ రెగ్యులర్గా హనుమాన్ టెంపుల్ తర్వాత రోజు ఈ దర్శనం ఈ టెంపుల్ దర్శనం వస్తాను. అలాగే ఈ ఈ టెంపుల్కి మనం మనం కృషి సిద్ధంగా ఉన్నాను. ఈసారి కృతజ్ఞతలు.
గౌరవనీయులు పెద్దలు మరి సహృదయులు మనోహర్ రెడ్డి ఎమ్మెల్యే గారికి, మరియు అన్నగారు ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసిన గుడికి వారి యొక్క అన్న అన్నగారికి, మరియు బాలరెడ్డి గారికి, సంపత్ గారికి, శంకర్ స్వామి గారికి, మధుసూదన్ రెడ్డి మధుసూదన్ గారికి, మన ధారాసింగ్ గారు, మరి గౌతమ్ చంద్ గారు, మాజీ ఈ ఆలయ కమిటీ చైర్మన్ అయినటువంటి మల్లికార్జున్ గారు, మరి ఈ వేదిక పై ఉన్నటువంటి అందరూ అడి ప్రతి గుడికి సంబంధించిన చైర్మన్లు, సభ్యులు, ఇక్కడ విచ్చేసినటువంటి అందరు ప్రజలకు, మా శివభిలాషులకు, అక్కలకు, చెల్లెలకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. అయితే నాకు ఈరోజు ఎంత సంతోషం అంటే, నేను చిన్నప్పటి నుంచి పి బసవరాజ్ నేను ఒక సొంత అన్న అన్నదమ్ములాగా పెరిగినాం. అయితే నాకు తమ్ముడు లేడు, అన్న లేడు, ఒక్కడే ఉండే. అయితే వాళ్ళ తల్లిదండ్రులు నన్ను సొంత చిన్న కొడుకులాగా నన్ను గౌరవించి ప్రేమించి పెద్దగా చేసిండ్రు. వాళ్ళ ఇంటిని పెరిగిన నేను. అయితే బసవరాజు గారి అమ్మగారు అయినటువంటి ఆగమ్మ గారు ఎప్పుడైతే ఇక్కడ బోనాలు తీసుకొస్తుంటారో వాళ్ళ ఇంటి నుంచి మోకాళ్లతోని రోడ్డు మీదకి వెళ్ళి మోకాళ్లతోని వచ్చి ఇక్కడ దర్శనం చేసుకొని ఇక్కడ మన బోనాలు సమర్పించేవారు. అది నాకు ఎంతో వారి యొక్క ఆశీర్వాదంతోనే ఈరోజు మనోహర్ రెడ్డి గారు సహృదయులు, అందరికీ ఆత్మాభిమానులు అయినటువంటి మనోహర్ రెడ్డి గారు గౌరవించి మా అన్నకు ఇచ్చినందుకు సార్కు మరీ మరీ నా యొక్క కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఇంకో విషయం ఏంటంటే, ఈ రోజు భారతదేశంలో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, కశ్మీర్లో ఉగ్రవాదం చేస్తే కూడా అంత అన్యాయంగా అక్రమంగా పౌరులను చంపేసినటువంటి ఆ పరిస్థితుల్లో ఈ రోజు దేశమంతా చాలా చాలా సీరియస్ పరిస్థితుల్లో ఉన్నటువంటి దేశంలో మాలాంటి మైనార్టీలకు ఒక తమ్ములాగా ఆశీర్వదించి ప్రేమించినందుకు వారికి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటాను. మనం అందరం ఇక్కడ సంఘటితంగా ఉండి సంతోషంగా ఉండి అందరం కలిసిమెలిసి ఈ ఈ ఆలయ కమిటీని కూడా ప్రోత్సహించాలి, మరి మనందరం కలిసిమెలిసి ఉండాలి అనే నా యొక్క నా యొక్క విన్నపము. ఆ తర్వాత మధుసూదన్ కూడా ఇప్పుడు చెప్పిండు, మధుసూదన్ చిన్నప్పటి నుంచి మాకు తమ్ముని కంటే ఎక్కువ మమ్మల్ని ప్రేమించి ఉండేవారు. వాడు ఒక పెద్ద పోస్ట్లో పోయినాక కూడా నన్ను బసవరాజు గారిని ఇద్దరిని కూడా ఎంతో ప్రేమతోని మమ్మల్ని ఆప్యాయతోని మనం గౌరవించేవాళ్ళు మధుసూదన్ రావు గారు. ఈరోజు రిటైర్ అయిపోయి ఇక్కడ వచ్చినందుకు.
అదేవిధంగా ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసి వేదిక మీద ఆసీనులైన ఆలయ కమిటీ చైర్మన్ పి బసవరాజు గారికి, డైరెక్టర్లందరికీ, వేదిక మీద ఉన్న బాల్యం నుంచి ఎంతో విడదీయరాని అనుబంధం ఉంది. మేము మా బాల్యం అంతా ఇక్కడే గడిపాం. ఈ గుడి అంచెలంచెలుగా ఈరోజు ఈ స్థాయికి వచ్చిందంటే చాలామంది కృషి చేశారు. ఇది చాలా వెనుకబడి ఉండేది, చాలా గుడి గుడిని పట్టించుకునే పరిస్థితి ఉండకపోయేది. ఇప్పుడు ఈ ఈ మధ్యకాలంలో చాలా అభివృద్ధి చేశారు. ఈరోజు ఈ ప్రమాణ స్వీకారం చేసిన పి బసవరాజు గారు నాకు మేనమామ అవుతాడు. అయితే ఆయన కొన్ని దశాబ్దాల నుంచి కాంగ్రెస్ పార్టీకి ఎనలేని సేవలు అందిస్తున్నారు. ఆయన సేవలను గుర్తించి గౌరవ శాసనసభ్యులు వారికి ఈ పదవిని ఇవ్వడం నిజంగా నేను వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటు తెలుపుకుంటున్నాను. ఈ కమిటీ అందరూ కూడా నాకు తెలిసిన వాళ్ళే ఉన్నారు. మీరందరూ కూడా చిత్తశుద్ధితో ఎవరు ఏదైతే శాసనసభ్యులు మీ మీద ఉంచిన నమ్మకం ఉంచి ఈ బాధ్యత అప్పగించాడో దాన్ని సక్రమంగా నిర్వర్తిస్తూ ఈ గుడికి ఆలయానికి విచ్చేసే భక్తులకు అన్ని వసతి సౌకర్యాలు కల్పిస్తూ ఏ ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని చెప్పి నా నా యొక్క విజ్ఞప్తి. అదేవిధంగా ఈరోజు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
కమిటీకి నూతన కమిటీ ఏర్పాటు చేయడమైంది. దానికి పెద్దలు గౌరవనీయులు తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి గారి చేతులపై ప్రమాణ స్వీకారము జరగడం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పెద్దలు కాళికాదేవి గుడి చైర్మన్ భద్రేశ్వర గుడి పటేల్ కిరణ్ పటేల్ గారు, మన మన ఎమ్మెల్యే దేవుడు లాంటి మనిషి మనకు దొరకడం తాండూరు కాన్స్టిట్యున్సీకి. ఎందుకంటే ఇట్లా అన్ని గుడులు ప్రమాణ స్వీకార ఉత్సవానికి హాజరై అందరి ధర్మకర్తలకు చైర్మన్లకు సన్మానం చేయడం చేసి మనకందరికీ చేయడం జరిగింది. ఎందుకంటే ఆయన చేసే కార్యక్రమాల్లో మేము కూడా మస్తు చేసినాం రాజకీయంలో కూడా, కానీ మన ఎమ్మెల్యే దొరకడం అమ్మ ఆశీర్వాదము మనకు తప్పకుండా అన్నీ అందుబాటులో ఉండి మనకు కావాల్సిన దేవస్థానం కావాల్సిన కార్యక్రమం కానీ డెవలప్మెంట్ కొరకు కానీ మనం అందరం కూర్చొని మన ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేసి మనం పనులు తీసుకుందాం. అందరూ చేయూత ఇయ్యాలని కోరుతూ మరి ఈ కార్యక్రమంకి వచ్చిన పెద్దలందరికీ, అమ్మలకు, అక్కలకు, చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం. జై హింద్.
తాండూరుకు ఒక లాంటి వ్యక్తి బసవరాజుకి ప్రమాణ స్వీకారం చేసి ప్రమాణ చేసిన సభాధ్యక్షుడిగా బసవరాజు గారి ఇప్పుడే ఆలయ సభ్యులందరూ కూడా ప్రమాణం చేసినటువంటి విజయ్ కుమార్ గారికి గారికి కుమార్ గారికి, లాలప్ప గారికి, సునీత గారికి, ఆలయ కమిటీ.
పూజారి గారికి, ఈవో నరేందర్ గారికి, గౌరవ వేదిక చైర్మన్ బాలరెడ్డి గారికి, ఇప్పుడు ఉత్తమన్న చెప్పిండు, సికింద్రాబాద్లో మహంకాళి టెంపుల్ అంటే పవర్లో మన తాండూరు నియోజకవర్గానికే కాళికాదేవి పవర్ఫుల్ టెంపుల్. ఎవరికి ఏ ఇబ్బంది అయినా అమ్మవారిని తలుచుకొని అమ్మ సహకారంతోనే ఈరోజు తాండూరు పట్టణమే కాకుండా పరిసర రంగాల్లో వ్యవసాయ రంగమే కానివ్వండి, ఈరోజు వాణిజ్య రంగమే కానివ్వండి, బిజినెస్, ఈ రోజు సెకండ్ దుబాయ్ అని మనం తెచ్చుకుంటున్న తాండూరు ఇలాంటి దేవాలయాల పుణ్య మన రోజు ఈ విధంగా ఉన్నామని చెప్పి చెప్పదని చెప్పి, ముఖ్యంగా ఈ కమిటీ దేశము ఇది చేసుకున్నట్లయితే ఇదనే పోట్లి మహారాజ్ గురికి ప్రసాద్ కానివ్వండి, శంకరన్ కానివ్వండి, పుల్కు సతీష్ని కానివ్వండి, భీమ్ భీమ్ భీమ్లింగ్ కానివ్వండి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే టెంపుల్ డెవలప్ కావాలా, అక్కడికి వచ్చినటువంటి భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా అది ఖచ్చితంగా తోడ్పడాలని ఒక మంచి ఉద్దేశాన్ని ఈ ఎంత తొందరగా చేస్తే బాగుంటుందని చెప్పి ఎలాంటి చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటిది. ఈ రోజు ఒకటి మనం పని చేయాలంటే ఈ రోజు అప్లికేషన్ ఒక సంవత్సరం ఒక నెలలు పడుతుంది. అలాగే కూడా గౌరవ మంత్రి గారితో కూడా మాట్లాడి నేను అనుకుంటా స్టేట్ ఇంత తొందరగా కమిటీలు వచ్చినట్టే కూడా చాలా అందరూ ఎక్కువ కూడా మనం తెచ్చుకున్న టెంపుల్కు దాంట్లో ఎక్కువ కూడా, ఎందుకంటే ఎక్కువ వర్క్ కూడా చేయడం జరిగింది. చైర్మన్లు అయితే సౌకర్యంగా ఉంటుంది, వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూసిన ఒక మంచి ఉద్దేశాన్ని ఈరోజు అన్ని చైర్మన్ మనం ఫిలప్ చేసుకోవడం జరిగింది. ఫిలప్ చేసుకోవడంతోనే మనది అయిపోయింది కాదు, ఖచ్చితంగా ఇప్పుడే తారాసింగ్ అనగా చెప్పినట్టు కాలేజీకి ఏదైతే డెవలప్మెంట్ కావాలనో త్రిమూర్తి ఉన్నారు విష్ణు వారి దయచేసి మీరు ఒక మంచి ఇంజనీర్లతో ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ డిపిఆర్ తయారు చేయండి. ఎంతవరకు అయితే అంతవరకు డోనర్స్ కూడా తయారు చేయండి, డోనర్స్ తోని సహాయం చేసుకోండి. అన్ని విధాల తాండూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి భక్తులకు ఇబ్బంది లేకుండా చెప్తుంటే బాగా పెళ్ళిళ్ళు ఖచ్చితంగా ఆ వైభవం ఖచ్చితంగా, ఎందుకంటే పెద్ద ఆయన కూడా ఉన్నాడు, అనుభవం కూడా ఉన్నది, ఒక నలభై యాభై సంవత్సరాల అనుభవం ఉంది. ఇదంతా కూడా ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్ బసవరాజు గారు ఉన్నప్పుడు, ఆయన చైర్మన్ గా ఉన్నప్పుడు ఈ ఉందని చెప్పి చెప్పుకునే విధంగా ఖచ్చితంగా కనిపించే విధంగా తప్పకుండా చేస్తారని చెప్పి నాకు ప్రగాఢ నమ్మకం కూడా ఉంది.
బసవరాజు గారి వాళ్ళ ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా నిత్యము ఏం చేస్తే బాగుంటుంది, ఈ రోజు నుంచి వారిని నిమగ్నమై ఈ రోజు నుంచి వాళ్ళు చేరు ఈ రోజునే అతి త్వరలోనే అయితే బాగుంటుందని చెప్పి పనిచేయాలని చెప్పి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ కావాల్సినటువంటి అన్ని విధాల సహాయ సహకారాలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నానని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, ఇప్పుడే తాండూరు నియోజకవర్గానికి అన్నింటినీ కూడా ఎందుకంటే తక్కువ టైంలోనే నన్ను ఆదరించి తాండూరు ప్రజలకి వచ్చారు కనుక ఇప్పుడు బాలరెడ్డి చెప్పినట్లు ఖచ్చితంగా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి బాధ్యత నాకు ఖచ్చితంగా మీ అందరి సహకారంతో మంచి అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు అవకాశం ఇచ్చిన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరూ కూడా ఎప్పటికీ కూడా చెప్తాడు.